మీరు ఎంత బాహాటంగా bible పట్టుకుని చర్చికి వెళ్తారో అంతగా యేసయ్య మహిమపరచబడతాడు. క్రైస్తవుడు పరలోక రాజ్యానికి వారసుడు, నిత్య జీవానికి వారసుడు, దేవుడిచ్చే ప్రతి ఈవికి వారసుడు, ప్రతి వాగ్దానానికి వారసుడు, పరలోకపు ఆనందాన్ని భూలోకాన్ని అనుభవించటానికి వారసుడు, వాగ్దాన ఫలాలకు వారసుడు. కాబట్టి క్రైస్తవుడైనందుకు ఆ పేరును బట్టి ధైర్యాన్ని తెచ్చుకొని దేవుణ్ణి మహిమపరచు. అయితే నేటి క్రైస్తవుడు ఎలా ఉన్నాడంటే, తాను క్రైస్తవుడని, తాను క్రిస్టియన్ని అని చెప్పుకోవడానికి సిగ్గుపడతా ఉన్నాడు. ఒక క్రైస్తవుడు అని చెప్పుకోవడానికి నువ్వు చేస్తున్న ఉద్యోగ స్థలంలో, నువ్వు వెళ్తున్న కాలేజీలో లేదా స్కూల్లో, నువ్వు పనిచేస్తున్న నివసిస్తున్న ప్లేసుల్లో, ఎస్, నువ్వెందుకు ధైర్యముగా నేను క్రైస్తవుణ్ణి, నేను యేసయ్యని నమ్ముకున్నవాడిని అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావు? బహుశా ఈరోజు దేని కొరకు భయపడుతున్నావు తెలుసా? ఎస్, నా పిల్లలకి వివాహం అయిద్దో లేదో అన్న ఒక భయం, ఒకవేళ నన్ను హేళన చేస్తారేమో, అసహించుకుంటారేమో అని అన్న భయం, ఒకవేళ నన్ను చిన్నచూపు చూస్తారేమో, బహిరంగంగా ఆయనను నేను ఎరుగను అని చెప్తూ ఉన్నావు. పేతురు కూడా ఆయనను ఎరిగియుండి, ఆయనను ఫాలో చేస్తూ ఉండి మూడున్నర సంవత్సరాలు ఆయనకు ప్రధాన శిష్యరికం చేసి ఏమన్నాడు తెలుసా? ఏసా ఆయన ఎవరో నాకు తెలియదు అని అన్నాడు. ఆయన ఇచ్చే బహుమానాలు కావాలి, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు కావాలి, ఆయన ఇచ్చే దీవెనలు కావాలి, ఆయన మీ కుటుంబంలో చేసే కార్యములు కావాలి, ఆయన మీకు ఇచ్చే స్వస్థతలు కావాలి, సమాధానం కావాలి. కానీ ఆయన పేరు చెబితే ఎక్కడ వెలివేస్తారో, ఆయన పేరు చెబితే ఎక్కడ చిన్నచూపు చూస్తారో అనని మీలో చాలామంది ఆయనను పేతురు వలె ఎరుగము అని చెప్తా ఉన్నారు. ఎరుగము అని చెప్పడం ఒక ఎత్తు అయితే, అసలు ఆయన అంటే ఎవరో తెలియదండి, మేము ఎప్పుడు చర్చికి కానీ bible కానీ ప్రార్థన కానీ అసలు ఎప్పుడు చేయలేదండి, ఇది ఫస్ట్ టైం అన్నట్లుగా చూస్తూ ఉంటారు. ఎందుకు అలా పిరిగి పందలాగా బ్రతుకుతున్నారు? ఎందుకు రహస్య క్రైస్తవుడిగా, రహస్య విశ్వాసిగా నువ్వు ఈరోజు బ్రతుకుతున్నావు? బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, రెండో తిమోతి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికి ఆత్మను ఇవ్వలేదు అని bible చెప్తుంది. అయితే మనలో చాలామంది ఆ ఆత్మకు దూరముగా బ్రతుకుతున్నారు, అందుకే వారు పిరికివారయ్యారు. ఒకవేళ నువ్వు ఈరోజు క్రైస్తవుడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావంటే కారణం ఏంటో తెలుసా? నీలో పిరికి ఆత్మ ఉంది అని అర్థం. అంటే క్రైస్తవుడు అని చెప్పుకోవడానికి నువ్వు సిగ్గుపడుతున్నావంటే మొదటి కారణం నీలో ఆయన ఆత్మ లేడు. అందుకే నువ్వు పిరికివాడిగా, పిరికి పందగా నీవు ఈరోజు క్రైస్తవుడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావు. ఒకవేళ నువ్వు ఆత్మను పొందుకుంటే, ఎస్, పౌలు గారు అంటున్నాడు, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను ఇచ్చి ఉన్నాడు. పుట్నోట్లో ఉంటుంది, స్వస్థత బుద్ధి గల ఆత్మను ఇచ్చి ఉన్నాడు, పిరికి ఆత్మను ఇవ్వలా. ఈరోజు నువ్వు పిరికివాడుగా ఉన్నావంటే కారణం ఏంటో తెలుసా? పిరికివాడిగా, పిరికిదానిగా నువ్వు ఉద్యోగం చేస్తున్న ప్లేస్లో, నువ్వు చదువుతున్న స్కూల్లో, కాలేజీలో, లేదా నువ్వు పనిచేస్తున్న ప్లేసులో, నీ బంధువుల మధ్యలో నువ్వు ఎస్ పిరికివాడిగా, ఆ లేదులే బ్రదర్ నేను వెళ్ళట్లేదు చర్చికి, అసలు ఆ ఏసై అంటే నాకు తెలియదు అని పిరికివాడిగా నువ్వు బాహాటముగా ఆయన్ను ఎరుగునని చెప్తున్నావంటే ఇంకా నువ్వు దేవుని ఆత్మను పొందుకోలేదని bible చెప్తుంది. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములలో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. ప్రియ సహోదరి సహోదరుడా, పిరికితనం నీలో ఉంటే ఎస్ నీకు పరలోక రాజ్యంలో స్థానం లేదు. బదులుగా నీకు వచ్చేది ఏంటో తెలుసా? నరకం, మండుచున్న అగ్ని గంధకం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఒక క్రైస్తవుడు అని చెప్పుకోవడానికి పిరికివాడుగా జంకుతూ ఉన్నావా? జాగ్రత్త, పరలోక రాజ్యాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావు. ప్రభువారు చెప్పిన మాట ఏంటంటే లూకాసువార్త ఎనిమిదవ అధ్యాయం పదహారవ వచనంలో, ఒకడు దీపము వెలిగించి మంచము క్రిందనైనను కొంచెము క్రిందనైనను పెట్టడో, పాత్రతో కప్పివేయడు, లోపలకు వచ్చువారికి వెలుగు ఇవ్వవలనని, ఎస్ లోపలకు వచ్చువారికి వెలుగు అగపడవలనని దీపస్తంభం మీద పెడతాడు. ప్రతి క్రైస్తవుడు ఈ లోకంలో దీపస్తంభం మీద పెట్టబడిన వెలుగునిచ్చే దీపంలాగా ఉండాలి. అంతేకాని క్రీస్తు చేత వెలిగించబడిన నీవు కొంచెం కింద మంచం కింద దాచిపెట్టబడి ఉండకూడదు. నీవు వెలుగుతున్న, మండుతూ ప్రకాశిస్తున్న దీపంలాగా దీపస్తంభం మీద పెట్టబడి ఉండాలి. Yes, I'm the Christian, I'm the follower of the Jesus Christ, I have a faith in Christ అని నువ్వు బాహాటంగా చెప్పాలి, ధైర్యంగా చెప్పాలి. నేను క్రిస్టియన్ అండి. ఉద్యోగాల కోసం ఈరోజు చాలామంది క్రిస్టియన్ అని చెప్పుకోవట్లేదు. ఉద్యోగాలు పోతాయేమో, ఉద్యోగం రాదేమో అని చాలామంది క్రిస్టియన్ అని చెప్పుకోవడానికి భయపడుతూ చెప్పడం లేదు. మేము ఫలానా ఫలానా అని చెప్పుకుంటున్నారు. క్రైస్తవ్యంలో లేని ఒక కులానికో ఒక మతానికో దాన్ని లింకు పెట్టేసి క్రైస్తవుడని చెప్పుకోవడానికి సిగ్గుపడి పిరికి పందలాగా ఈరోజు క్రైస్తవుడని చెప్పుకునే విషయంలో దాచిపెడుతున్నాడు అంటే వాడికి తప్పదు నరకము. bible చెప్తుంది, నేను చెప్పట్లేదు అన్నమాట. ఈ లోకంలో ఒక క్రైస్తవుడు తన ఆత్మీయ యాత్రను ముగించాలంటే ఖచ్చితముగా ఆత్మను పొందుకుంటేనే అది సాధ్యం. శరీరాన్ని చంపడానికి కత్తి అవసరం అవుతుంది, కానీ శరీర క్రియలను చంపడానికి ఆత్మ కావాలి. ఆత్మను పొందుకుంటే తప్ప ఎస్, నువ్వు ఈ లోకాన్ని, లోకంలో ఉన్న పాపాన్ని జయించలేవు, పిరికితనాన్ని జయించలేవు. క్రైస్తవుడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్న వ్యక్తివైతే ప్రభు అన్న మాట ఏంటో తెలుసా? డైమండ్ లాంటి మాట ఉంటుందో చూడండి. మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై మూడో వచనం. సింపుల్, మీరు ఏదైతే చెబుతారో అదే మీకు రివర్స్ వస్తుంది. ఇప్పుడు ఆకాశం మీద మీరు ఉమ్మి వేయాలని ప్రయత్నం చేస్తే అది ఎక్కడ పడిద్దండి? మీ ముఖం మీదనే పడిద్ది. బంతిని గోడకేసి కొడితే అది ఎట్లా వస్తుందండి? మీకే రివర్స్ వస్తుంది. సిమిలర్గా మీరు ఏదైతే అబద్ధం ఆడతారో, మీరు ఏదైతే చెబుతారో అదే మీకు రివర్స్ వస్తుంది. మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో యేసయ్య అంటున్న మాట ఏంటంటే, మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగుననునో వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరుగునందును. ఈరోజు లోకం ఎదుట ప్రభుని ఎరుగునని చెప్పామనుకోండి, ఆయన వచ్చినప్పుడు చెప్తాడు, ఎవడరా నువ్వు అంటాడంతే. సింపుల్. మనం పోయి ప్రభువా నేనయ్యా నీకు దశం భాగం ఇచ్చాగా, నేనయ్యా నీకు కానుకలు ఇచ్చానుగా, నేనయ్యా సువార్త పరిచర్యలో అప్పుడప్పుడు వచ్చి మెరుపు తీగలాగా కనపడేవాడిని కదా, మర్చిపోయావయ్యా, నేనయ్యా ప్రతిరోజు సహవాస ప్రార్థనకు వస్తానయ్యా, అప్పుడప్పుడు ఉపవాస ప్రార్థన కూడా వస్తానయ్యా, నేనయ్యా నన్ను మర్చిపోయావా, ఎవరు నువ్వు, నిన్ను ఎరుగనే. అది కాదు ప్రభువా, నువ్వు ఎంత పరిచయం చేసుకోవాలని చూసినా నీకు రివర్సే వస్తుంది. విశ్వాసుల మధ్య ఉన్నప్పుడు విశ్వాసిగా, లోకంలోకి వెళ్ళినప్పుడు లోకస్తుడుగా ఉంటే ఖచ్చితంగా ప్రభు నిన్ను ఎరుగునని చెప్తాడు. ఇది వేషధారణ. వేషధారి లోపల ఒకటి పెట్టుకుంటాడు, పైన ఒకటి మాట్లాడతాడు. వేషధారి చర్చిలో ఉన్నప్పుడు, విశ్వాసుల మధ్య ఉన్నప్పుడు విశ్వాసిలాగా ప్రవర్తిస్తాడు, లోకంలోకి వెళ్ళినాక లోకంలో ఉన్న వ్యక్తిలాగా ప్రవర్తిస్తాడు. ఏ ఎండకు ఆ గొడుగు పట్టేవాడు లోకస్తుడు అవుతాడు. కానీ క్రైస్తవుడు అలా ఉండడు. అన్ని వేళలా స్థిరత్వము కలిగి, ఎస్, అవునంటే అవును, కాదంటే కాదు. నువ్వు క్రైస్తవుడు అయితే క్రైస్తవుడు, కాదంటే కాదంతే. చిన్న చిన్న అవకాశాల కోసం యేసయ్యను ఎరుగునంటే బాహాటముగా నువ్వు ఆయనను సిలువ వేస్తున్నావు. ఆయన అంటాడు, బాబు నువ్వెవరమే, ఇక్కడికి ఎందుకు వచ్చావు, నీకు పరలోకంలో స్థానం లేదు కదా. తండ్రికి చెప్తాడు, తండ్రి ఈడెవడో నాకు తెలియదు, దారి తప్పి పరలోకానికి వచ్చాడు, తోసేయి ఈయన్ని అవతలకంటాడు. పేతురు గారి మొట్టమొదటగా నిన్ను బయటికి తోసి తాళం వేస్తాడు. ఎందుకో తెలుసా? ఒకప్పుడు పేతురు గారు కూడా మనలాగే చెప్పాడు. అద్భుతం, పేతురు గారు తప్పుప్పుకొని ఇక ఎప్పుడు అబద్ధం ఆడినయ్యా అని చెప్తే పరలోక ద్వారం యొక్క తాళపు చేతులు పేతురికి ఇచ్చాడు యేసయ్య. దారి తప్పి ఒకవేళ నువ్వు లోపలికి వెళ్ళినా పేతురుకు చెప్తాడు, పేతురు వీడెవడో దారి తప్పి వచ్చాడు, తోసే బయటికి అవతలకు అంటాడు. కానీ తోసేస్తే భూలోకానికి ఏం తోసేయడు మీరు అనుకుంటున్నారేమో, అవకాశం లేదు. డైరెక్ట్గా అగ్ని గంధకాలు.
నరకానికే. ఇలా పిరికిగా ప్రవర్తించే వారికి తప్పదు నరకం. అవిశ్వాసులుగా ప్రవర్తించే వారికి తప్పదు నరకము. ఒక సహోదరుడు మంచి ఆత్మీయుడు, తనకి ఆర్మీలో ఉద్యోగం వచ్చింది. అతనుకున్న అలవాటు ఏంటంటే ప్రతిరోజు ప్రార్థన చేయటం అలవాటు, వాక్యాన్ని ధ్యానించడం అలవాటు. తాను ఇంటి దగ్గర ఉన్నప్పుడు నిర్భయముగా మోకాళ్ళేసి వాక్యాన్ని ధ్యానించటం, ప్రార్థించటం అతనికి అలవాటు. అతను వీలును బట్టి మోకాళ్ళేసి బాగా చక్కగా ప్రార్థన చేసేవాడు. కానీ ఆర్మీలో చేరిన రోజు ఎస్ ప్రార్థన చేయాలంటే భయం వేసింది. జాయినింగ్ రోజు ఆర్మీలో జాయిన్ అయ్యాడు, వెళ్ళాడు. ఆర్మీలో చేరిన తర్వాత ప్రార్థన చేయాలన్నా, వాక్యాన్ని చదవాలన్నా, అందరి ఎదుట వాక్యాన్ని ధ్యానించాలంటే ఎంతో సిగ్గుపడ్డాడు. దానికి ధైర్యం కావాలి. తాను ఆర్మీలో చేరిన మొదటి రాత్రి నిద్రకు వెళ్లే ముందు ధైర్యంగా తన బైబిల్ని తెరిచి చదవాలనుకున్నాడు, ఎంతో ప్రార్థన చేయాలనుకున్నాడు. కానీ రకరకాల విశ్వాసాలు, రకరకాల ప్రాంతాల నుండి వచ్చిన వారు, అనేక మంది మతస్థులు, తాను క్రైస్తవుడు అని వారికి తెలిస్తే ఏమనుకుంటారో అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. కానీ ప్రార్థించకుండా లేదా ఒక్క అధ్యాయం కూడా చదవకుండా విశ్రమించటం అతనికి చాలా కష్టం అనిపించింది. అందరూ నిద్రలో జారుకున్న తర్వాత ఆ కుర్రోడు ధైర్యంతో నెమ్మదిగా లేచి చడీ చప్పుడు లేకుండా మోకాళ్ళుని bible తెరిచి చదవడం మొదలుపెట్టాడు. ఎవరైనా చూస్తారేమోనన్న భయం లోపల హృదయంలో ఉన్నప్పటికీ, చూస్తే చూశారులే, నేను మాత్రం bible చదవకుండా ఉండలేను, ప్రార్థన చేయకుండా ఉండలేను అని తన భయాన్ని అణుచుకుని ధైర్యముగా తాను రెగ్యులర్గా చేస్తున్న ఆ ప్రాక్టీస్ అలవాటు చొప్పున లేచి మోకాళ్ళేసి ప్రార్థన చేశాడు, వాక్యాన్ని చదవటం ప్రారంభించాడు. అలాగే క్రీస్తు కొరకు హేళనగా గురైనా, తనను నిందించినా, తనను అవమానించినా, ఒకవేళ ఇతర మతానికి సంబంధించిన సోల్జర్స్ చూసి తనను నిందించినా, అవమానించినా, చిన్న చూపు చూసినా ఎస్ భరిస్తాను అని సిద్ధపడ్డాడు. క్రీస్తు సాక్షిగా ఈ రకరకాల సైనికుల మధ్య, మతస్థుల మధ్య నేను ఉండాల్సిందే అని దృఢంగా నిశ్చయించుకున్నాడు. వాక్యాన్ని ధ్యానించి ప్రార్థన చేసి మొదటి రోజు పండుకున్నాడు. అద్భుతం ఏంటో తెలుసా? మరుసటి రోజు కూడా యథావిధిగా అందరూ పండుకున్న తర్వాత తన bible తెరిచి మోకాళ్లపై ప్రార్థిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తుండగా ఇంకొక వ్యక్తి లేచాడు. ఇంకొక వ్యక్తి లేచి అతడు కూడా మోకాళ్ళేసి ధైర్యంగా bible చదవటం ప్రారంభించాడు, దేవుని స్తుతించడం ప్రారంభించాడు. అతన్ని చూసి రైట్ సైడ్ అతను కూడా లేచాడు.
ఇలా ఆ బ్లాక్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు లేచి ధైర్యంగా మోకాళ్ళు వేసి bible చదవటం, ప్రార్థించడం ప్రారంభించారు. తీరా చూస్తే గదిలో సగం మంది ఆత్మీయులే ఉన్నారు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే ఉన్నారు. కానీ ప్రార్థిస్తే, వాక్యాన్ని ధ్యానిస్తే ఎవరైనా ఏమని అనుకుంటారేమో అన్న భయంతో ఏ ఒక్కరు కూడా తమ ఆత్మీయతను బయటపెట్టడానికి సాహసించలేదు. ఆ సైన్యంలో అతని ధైర్యం ద్వారా ఒక పెద్ద ఆత్మీయుల సమూహం, ఒక సంఘమే ఏర్పడింది. నేను క్రైస్తవుణ్ణి అని ఎవరైనా నిన్ను హేళన చేస్తే ఎస్, దాన్ని బట్టి నువ్వు సిగ్గుపడకూడదు. పేతురు గారు అంటాడు, నువ్వు క్రైస్తవుడైనందుకు సిగ్గుపడొద్దు. ఒకవేళ నువ్వు క్రైస్తవుడు అని ఎవడైనా అవమానించాలని చూసినా, హేళన చేయాలని చూసినా వాడు ఎదురుగా వెళ్ళి చెప్పు, yes I am a Christian అని. ఎస్, గుండె ధైర్యంతో చెప్పు. రెండోసారి వాడు నిన్ను హేళన చేయాలంటే నీ దగ్గరకు రాడు. కానీ నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతూ లోపల దాచుకుంటూ ఉంటావు చూసావా, మరుగుగా ఉంచుకుంటూ ఉంటావు చూసావా, అప్పుడే నీవు అవమానానికి గురవుతావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చెబితే నీ జోలు ఎవరు రారు. అబ్బో ఇతను బాగా స్ట్రాంగ్, ఈమె బాగా స్ట్రాంగ్, విశ్వాసంలో స్ట్రాంగ్, ప్రభువులో స్ట్రాంగ్, క్రైస్తవుడిగా స్ట్రాంగ్, ఇతను మనం లేదా ఏమైనా మనం టచ్ చేయకూడదు. ఇక మీ దగ్గరకు కూడా, మీ దరిదాపుల్లో కూడా రారు. పైగా మిమ్మల్ని గౌరవిస్తారు కూడా. ఆ ఒక్క ఆత్మీయుడు ఇచ్చిన స్ఫూర్తితో మిగతా వాళ్ళందరూ లేచి ప్రతిరోజు ప్రార్థన చేయటం. అక్కడ ఒక సమూహం ఏర్పడింది. వాళ్ళు రోజు ప్రార్థన చేసుకోవటం, వాక్యం ధ్యానించటం, ఒక సంఘం ఏర్పడింది, ఒక ఐక్యత వచ్చింది. ఒకవేళ ఆ వ్యక్తి ఆ రోజు ప్రార్థన చేయకుండా మనలాగే దాచిపెట్టుకొని పండుకొని ఉంటే చాలామంది చల్లారిపోయేవాళ్ళు, చాలామంది ఆత్మీయులు ఆత్మీయ చీకటిలో మగ్గిపోయేవాళ్ళు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఆ స్థితిలో ఉన్న వారిని కూడా నువ్వు లేవనెత్తే ఒక గొప్ప ఆత్మీయ స్థితిలోకి నువ్వు చేరాలి. నువ్వు చదువుకున్న చోట, ఉద్యోగం చేస్తున్న చోట, పని చేస్తున్న చోట, నివసిస్తున్న చోట, నీ బంధువుల మధ్యలో ధైర్యముగా ప్రభువు కొరకు సాక్షిగా జీవించాలి. క్రైస్తవుడని చెప్పుకోవడానికి నువ్వు ఎప్పుడు కూడా సిగ్గుపడకూడదు. నేటి విశ్వాసులు ఎక్కువగా ఎస్ క్రైస్తవులు అని ఇంటి దగ్గర ఉంటున్నారు, కానీ బయటకు వచ్చిన తర్వాత క్రైస్తవులు అని చెప్పుకోవడానికి సిగ్గుపడతా ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే ఈ రోజు నుండి ఒక తీర్మానం తీసుకో. ఇలా నువ్వు అబద్ధ క్రైస్తవుడిగా ఉంటే, నామకార్థ క్రైస్తవుడిగా ఉంటే, చెప్పుకోవడానికి సిగ్గుపడే క్రైస్తవుడిగా ఉంటే మొదటిగా గుర్తుపెట్టుకో, నీకు తప్పదు నరకం. రెండవదిగా గుర్తుపెట్టుకో, నువ్వు పిరికితనంతో ఉన్నావంటే దేవుని ఆత్మను పొందుకోలేవు. మూడవదిగా గుర్తుపెట్టుకో, ఒకవేళ నువ్వు ఇలా సిగ్గుపడతా ఉంటే ఆయన కూడా పరలోకములో తండ్రి ఎదుట నిన్ను ఎరుగనని చెప్పును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవుడు అయితే క్రైస్తవుడు అని చెప్పు. క్రైస్తవుడు కాదంటే క్రైస్తవ్యానికి దూరంగా ఉండు, విశ్వాసులకు దూరంగా బ్రతుకు, నష్టమేం లేదు. నీలాగా సగం సగం క్రైస్తవులు దేవుడికి అవసరం లేదు. నీలాగా విశ్వాసుల మధ్య ఉన్నప్పుడే ఉండే క్రైస్తవుడిగా ఉండేవాడు దేవుడికి అవసరం లేదు. నీలాగా ఎస్ చర్చికి వెళ్ళినప్పుడే క్రైస్తవుడిగా ఉండేవాడు దేవుడికి అవసరం లేదు. నీలాగా ఏదో నేను కానుకలు ఇస్తాను అన్న క్రైస్తవుడు దేవుడికి అవసరం లేదు. రోజు దేవుడికి అవసరమైన వాడు ఎవరో తెలుసా? ఎక్కడున్నా నేను క్రైస్తవుణ్ణి, క్రీస్తు అనుచరుణ్ణి, ప్రభు నా దేవుడు అని చెప్పుకునే క్రైస్తవుడే దేవుడికి కావాలి. ఈరోజు నువ్వు ఏ క్రైస్తవుడిగా ఉన్నావు? నామకార్థ క్రైస్తవుడిగా ఉన్నావా, లేదా లోకంలో తిరిగే క్రైస్తవుడిగా ఉన్నావా? పేతురు గారు అన్నాడు, ఎవడైనా నువ్వు క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడలా అతడు సిగ్గుపడక ఆ పేర్లు బట్టియే దేవుణ్ణి మహిమపరచవలెను. ఒకటో పేతురు పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం. ఈరోజు ఒకవేళ నువ్వు సిగ్గుపడుతూ ఉన్నావేమో, ఈరోజు ఒక తీర్మానం తీసుకుంటావా? నన్ను క్షమించు ప్రభువా, ఇక నుండి నేను పేతురు వలె పశ్చాత్తాప పడతాను, నా వలె పేతురు కూడా తెలీదు అని చెప్పాడు. అందుకే పేతురు గారే గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు, సిగ్గుపడొద్దో. నేను కూడా ఒకప్పుడు సిగ్గుపడ్డాను, కానీ పశ్చాత్తాపడ్డాను. తర్వాత ప్రభు దర్శించాడు, ఆత్మను పొందుకున్నాను, ధైర్యంగా ఇప్పుడు నేను చెప్పగలుగుతున్నాను క్రైస్తవుడని. అంత మాత్రమే కాదు, అనేక మంది క్రైస్తవ సమూహాన్ని తయారు చేసే శక్తిని నాకు ఇచ్చాడు అని పేతురు సాక్ష్యం ఇస్తున్నాడు. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రము. మా బిడ్డల ప్రభువా, ఉద్యోగం చేస్తున్న ప్లేసుల్లో క్రైస్తవులు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతూ ప్రభువా, కాలేజీల్లో వారు వెళ్తున్న మార్గాల్లో క్రైస్తవుడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్న వారు మా బిడ్డల్లో ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి ప్రభువా, పేతురు వలె నాయన వీరి తరపున నాయన ప్రాయశ్చిత్తము చేస్తున్నాం. యేసు నామమున క్షమించండి. ఇక నుండి పేతురు వలె సాక్ష్యం చెప్పాలి, క్రైస్తవుడును నేను, ఇక నేను సిగ్గుపడను అని ధైర్యంగా ముందుకొచ్చి, అయా ఏ నోటతో అయితే ఎరుగనని చెప్పిన పేతురు అదే నోటితో నేను క్రైస్తవునని రొమ్ము విరిచి చెప్పాడు. పరిశుద్ధుడా, ఆ విధంగా ప్రభువా మా బిడ్డలందరూ ధైర్యంగా ముందుకొచ్చి చెప్పుటకు సహాయం దయచేయమని వేడుకుంటున్నాం. నువ్వు ఇచ్చు పరలోకాన్ని పోగొట్టుకునే బిడ్డలుగా ఉండకూడదు. తండ్రి ఎదుట నోరు తెరిచి ఇతడు నిజముగా క్రైస్తవుడు అని నీవు అయా చెప్పునట్లుగా మా బిడ్డలందరూ నా ప్రభువా ఈరోజు మార్పు చెంది నీ సన్నిధిలో అడుగుతుండగా యేసు నామమున మా బిడ్డలందరి హృదయాలను మార్చి నీ ఆత్మతో నింపి పరలోకములో స్థానాన్ని ఇవ్వమని సమస్త మహిమా ఘనతా ప్రభావములను మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకుని పొందుకొని ధైర్యాన్ని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.